జై చిరంజీవ. మన మెగాస్టార్ పద్మవిభూషణ మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన మన శంకర వరప్రసాద్ గారు రిలీజ్ సందర్భంగా ఈరోజు మోహిని కాంప్లెక్స్లోను అంగరంగ వైభవంగా సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. ఈరోజు మేము వేసిన డ్యాన్సులకు ఆయన దాంట్లోనూ మనం గోరంతే వేస్తే మనకు ఆనందం. ఆయన ఈరోజు కుర్రోళ్ళతోనే పద్దెనిమిది ఇరవై సంవత్సరాల కుర్రోళ్ళతో డెబ్బై సంవత్సరాల కుర్రోడు పోటీ పడి డ్యాన్స్ చేస్తుంటే ఒక్కొక్కరికి ఉంటుంది ఊపు. అలాంటి ఆయన మనకి ఇంకా ఆయన వంద సంవత్సరాల వరకు కూడా ఇదే ఊపు ఉంటుంది. మన నాకు ఈరోజు యాభై సంవత్సరాలు, నా కొడుకు కొడుకు కూడా ఆయన సినిమా చూసి డ్యాన్స్ చెయ్యాలంతే. ఈ రోజు మనం బ్లాక్ బాస్టర్ కొడుతున్నాం, బ్లాక్ బాస్టర్ కొడుతున్నాము మనము. ప్రతి ఒక్కరు కూడా ఆయన మాకు దేవుడు అంతే. మెగాస్టార్ చిరంజీవి, జై చిరంజీవ.
చిరంజీవ.
మా అన్నయ్య, మా ఆరాధ్య దైవం మెగాస్టార్ చిరంజీవి గారికి మన శంకర ప్రసాద్ రిలీజ్ సందర్భంగా ప్రత్యేక ఆయనకి ధన్యవాదాలండి. ఈ రోజు ఆయన మన శంకర ప్రసాద్ సినిమాతోటి ఈ రోజు పద్దెనిమిది సంవత్సరాలు కాదు, ఇరవై సంవత్సరాలు కాదు, ఈ సినిమా చూస్తే.
ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ ఆయన ఆయన చూసి నేర్చుకోవాలండి. ప్రతి ఒక్కరు కూడా ఏ డాన్స్ మాస్టర్ అయినా సరే ఆయన చూసే ముందు రావాలి. ఎందుకంటే ఆయన అంత క్రేజ్ మనకి ఇస్తున్నారు. ఈరోజు అభిమానులకు పుట్టినందుకు మేము గర్వపడుతున్నాం. ఎందుకంటే మెగాస్టార్ చిరంజీవి గారు పుట్టినందుకు మేము, ఎందుకంటే ఆ సేవ కానీ ఈరోజు అభిమానులకి ఏది కావాలో ఆయన ఇస్తున్నారు మాకు. ఎందుకంటే అంతకంటే మాకు ఏం కావాలండి, ఆయన వంద సంవత్సరాలు కాదు రెండు వందల సంవత్సరాలు కూడా ఇదే క్రేజు, ఇదే డ్యాన్సు, ఇదే కానీ రానున్న తరం కూడా ఆయనకి ముందుండి ఉండి నడిపిస్తూ ఇంకా ఆయనకి అభిమానులు పుట్టినందుకు మనం ప్రత్యేకంగా గర్వపడుతున్నాం. జై చిరంజీవ.
జై చిరంజీవ, జై జై చిరంజీవ. మెగాస్టార్ పద్మభూషణ్ శ్రీ చిరంజీవి గారు శ్రీ శంకర్ మన శంకర వరప్రసాద్ రిలీజ్ సందర్భంగా గాజువాకలో అంగరంగ వైభవంగా వేడుకలు జరుగుతున్నాయి. ఈ యొక్క సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ ఈ యొక్క శంకర వరప్రసాద్ చాలా పెద్ద విజయం సాధించాలని, సాధించబోతున్నదని మనవి చేస్తూ ఒక చిన్న మాట. చాలామంది హీరోలు వంద కోట్లు గ్రాసులు లేవంటున్నారు. రీఎంట్రీ రెండు వేల పదిహేడులో ఖైదీ వన్ ఫిఫ్టీ రీఎంట్రీతోనే వంద కోట్లు చేరుకుంటున్న హీరో మెగాస్టార్ చిరంజీవి గారు. కుర్ర హీరోలకి ఛాలెంజ్. అప్పటి వరకు ఉన్న రికార్డులన్నీ కూడా రెండు వేల పదిహేడు నుండి కూడా మెగాస్టార్ చిరంజీవి గారు వంద కోట్లు చేరుకుంటున్న హీరో. ఇప్పటికి వాళ్ళ ఖైదీ వన్ ఫిఫ్టీ నుండి కూడా మూడు సినిమాలు వంద కోట్ల షేర్ ఉన్నాయి. వంద కోట్ల గ్రేస్ గ్రాస్ అని చెప్పి డబ్బా కొట్టుకోవడం కాదు. సోషల్ మీడియాలోని దమ్ముంటే మెగాస్టార్తో పోటీ పడండి. కుర్రోళ్ళకి ఇన్స్పిరేషన్ అతను. ఇప్పుడు కూడా డెబ్బై సంవత్సరాల వయసు అయినా కూడా అతను వేసిన గ్రాస్, అతను వేసిన డ్యాన్స్లో గ్రేస్ కానీ, అతని యాక్టింగ్ కానీ, అతని స్టైల్ కానీ, అతని స్వాగ్ కానీ ఎవడైనా మ్యాచ్ చేస్తే ఆడికి లైఫ్ టైం సెటిల్మెంట్. మెగాస్టార్ అభిమానిగా మేము గర్వపడుతున్నాం. మెగాస్టార్ ఇప్పుడే కాదు, ఎప్పుడు కూడా ఏ హీరో అయినా కూడా. అంతేగాని చిరంజీవి గారికి ట్రోల్ చేసే వారికి ఒకటే హెచ్చరిక, వంద కోట్ల షేర్ కొట్టి మెగాస్టార్ కోసం మాట్లాడండి. ఏ హీరో అయినా పబ్లిక్ ఛాలెంజ్. ఎవరికైనా ఎవరైనా దమ్ముందో టాలీవుడ్లోని ఒక రేంజ్ తీసుకుని అందరూ కూడా వినోద్ చేస్తుంది మాట ఇదే. అందరూ కూడా సినిమా థియేటర్లో చూసి ఆనందపడి చాలా పెద్ద హిట్ చేస్తారని ఆశిస్తూ మన గాజువాక మెగా ఫ్యామిలీ యువత తరపున కూడా అందరికీ మాకు శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జై చిరంజీవా, జై చిరంజీవా. ఈ సృష్టిలో సూర్యుడికి ఎంత పవర్ ఉంటుందో మనందరికీ తెలుసు. సూర్యుడు ఉదయం తెల్లవారి లేవగానే ఎంత వెలుగునిస్తారో, సాయంత్రం అయితే చంద్రుడు ఎంత కాంతినిస్తారో, ఈ సినీ చరిత్ర పరిశ్రమకు వెలుగునిచ్చేది ఒకే ఒక్క స్టార్, ఒకే ఒక్క స్టార్. రికార్డ్స్, రికార్డ్స్ అంటే మెగాస్టార్. చరిత్రలు తిరగరాయాలన్నా, యువతరానికి మేలు కొలపాలన్నా, యువతరానికి ఒక స్ఫూర్తినివ్వాలన్నా ఒకే ఒక్క స్టార్. ఈ రోజు విడుదలవుతున్న శంకర వరప్రసాద్ ఆల్రెడీ ఆడియో వీడైంది, వీడియోలు వి- విడుదలయ్యాయి. చూస్తే ఒక్కసారి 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 పూనకాలే పూనకాలే. చిరంజీవి అంటే పూనకం, చిరంజీవి అంటే రికార్డ్, చిరంజీవి అంటే ఎక్కడ ఎవరెస్ట్ శిఖరం. కాబట్టి ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఈ రోజు మోహిని థియేటర్ మోహిని థియేటర్ ప్రొపరేటర్ చిన్నిబాబు గారికి చిన్నిబాబు గారికి ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటూ.
మన మెగాస్టార్ చిరంజీవి గారికి ఈ యొక్క సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అభిమానులకి తెలియజేస్తూ, నవ్వుతో నా భవిష్యత్తుగా ఈ సినిమా ఉండబోతుందని అందరికీ తెలుసు. కానీ మా యొక్క నలభై మ్యాక్సిమం నలభై తొమ్మిది సంవత్సరాలు నలభై ఐదు సంవత్సరాలు బట్టి చిరంజీవి అభిమానులు ఉంటూ గాజువాకలో ఒక మెగాస్టార్ మెగా పవర్ స్టార్ యువత అనేది స్థాపించి ముప్పై ఐదు సంవత్సరాలు ఇది ఒకే తాటి మీద నడుస్తూ ఒకే యూనిట్గా ఉంటూ ఇది ఇది ఇండియా మొత్తం మీద ఎవరూ లేదు సాధ్యం కాదు, ఒక గాజువాకే సాధ్యం. అది కూడా మన కోయిలాడి శ్రీనివాసరావు గారు, మన పోలరావు వెంకటరావు గారు, మన బొత్తి కనకరాజు గారు, మన ఆనంద్ గారు, దేవుడి గారు, మరి పల్లా కనకరాజు గారు, రాము గారు, రవి గారు, వీళ్ళందరి సహకారంతో ముందుకెళ్తుంది. అంటే మాకి మా హై స్కూల్ గ్రౌండ్లో కాగితాలు చింపుకుంటూ మా ఐసు మొక్కలు ఐసు మొక్క ఐసు మొక్కల తరగ ఆకులు ఉంటాయి, ఆ ఆకులు కూడా తెంపుకుంటూ తెల్లవారుజామునే ఈ అయితే అగ్నిగుండం అంటే కాంతకుమార్ గారు స్వాతి ముందు హిట్ సూపర్ హిట్, అదే సూపర్ హిట్ అవుతుందని మేము అందరం అనుకొని చింపుకొని చింపుకొని అలా నైట్ ఉంటే సినిమా కోలుకోలేకపోయాం. కానీ.
మెగా అభిమానులందరికీ నమస్కారం. ఈరోజు సంక్రాంతి ఇంకా రెండు మూడు రోజులు ఉంది, కానీ ఈ రోజే మాకు సంక్రాంతి వచ్చింది. దీపావళి అన్నా హోలీ అన్నా ఏదన్నా మెగా అభిమానులకి చిరంజీవి గారి సినిమా రిలీజ్ రోజే మాకు పండగ. తల్లి తండ్రి గురువు దైవం అంటారు, కానీ మేము తల్లి తండ్రి గురువు దైవం మనం మెగాస్టార్ చిరంజీవి గారు. ప్రపంచవ్యాప్తంగా డెబ్బై సంవత్సరాలైనా సరే గ్రేస్లో కానీ డ్యాన్స్లో కానీ డ్యాన్స్కే అమ్మ మొగుడు ఎవరైనా ఉన్నారంటే మెగాస్టార్ చిరంజీవి గారు మాత్రమే. నాటి నుంచి నేటి వరకు నలభై సంవత్సరాలు మెగాస్టార్ గా నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నాడంటే ఇప్పుడున్న బచ్చా హీరోలు కూడా ఆయన ముందు ఎందుకు పనిచేయరు. ఆల్రెడీ మీరు మొన్న టీజర్లో చూసుంటారు, నాలుగు పాటలు నాలుగు ఆడిముత్యాలు. ట్రైలర్లో ఆయన డైలాగులు కానీ ఆయన స్వాగ్ కానీ ఆయన లైక్ ఇది కానీ ఇప్పుడు మేము.